People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తొక్కిసలాట మృతులకు ఏపీ ప్రభుత్వం 25 లక్షల పరిహారం. పక్క దేశాలపై ట్రంప్ కన్ను. అమెరికాకు కెనడా 51వ రాష్ట్రమని ప్రకటన. సైనిక, ఆర్థిక చర్య ఉండదని చెప్పలేనని కామెంట్. త్వరలో ఆర్గానిక్ వాటర్ బాటిల్స్ ఆవిష్కరించనున్న కేరళ స్టార్టప్. బయోడిగ్రేడబుల్ పదార్థాలతో తయారీ. జమిలీ ఎన్నికలు రాజ్యాంగ విరుద్ధం. జేపీసీలో విపక్ష ఎంపీలు సమర్థించుకున్న బీజేపీ. తిరుపతిలో తొక్కిసలాట మృతులకు 25 లక్షల రూపాయల పరిహారం అందించనున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. తొక్కిసలాటలో ఆరుగురు చనిపోగా 48 మంది గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. రాష్ట్రానికి చెందిన మంత్రులు మృతుల కుటుంబ సభ్యులను, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. అనంతపురం ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రి సత్యకాని ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ తిరుపతి ఘటన ప్రమాదమా, కుట్ర అనే కోణంలో విచారణ చేపడతామని వెల్లడించారు. ఎవరి వైఫల్యం ఉందో అనేది సీసీ కెమెరాల ద్వారా తెలుస్తుందని అన్నారు. బాధ్యులు ఏ స్థాయిలో ఉన్నా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా చూస్తామని పేర్కొన్నారు. మంత్రి నిమ్మల రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపడతామని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందిస్తామన్నారు. బాధితులను అన్ని రకాలుగా ఆదుకుంటామని ప్రకటించారు. అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇతర దేశాల భూభాగాలపై కన్నేశారు. కెనడా, గ్రీన్లాండ్, పనామా కెనాల్ తమకేనంటూ ఆయన చేస్తున్న ప్రకటనలు వివాదాస్పదంగా మారాయి. మంగళవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ట్రంప్ కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో భేటీ అయ్యారు. అప్పటి నుండి కెనడాను అమెరికాకు 51వ రాష్ట్రంగా, ట్రూడోను గవర్నర్గా ట్రంప్ సోషల్ మీడియాలో పేర్కొంటున్నారు. కెనడాను అమెరికాలో కలుపుకునేందుకు సైనిక చర్యకు దిగుతారా అని ప్రశ్నించగా, సైనిక చర్య ఉండదు, ఆర్థిక శక్తిని ప్రయోగిస్తాం. ఇరు దేశాల మధ్య కృత్రిమంగా గీసిన సరిహద్దు రేఖను వదిలించుకోవాలి.
జాతీయ భద్రతకు ఇది చాలా మంచిది. మేము కెనడాను రక్షిస్తున్నాం. ఇందుకు వందల కోట్ల డాలర్లు ఖర్చు చేస్తున్నాం. పైగా ఇరు దేశాల వాణిజ్యంలో ఏటా 200 బిలియన్ల డాలర్లు నష్టపోతున్నాం అని ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ వ్యాఖ్యలను జస్టిన్ ట్రూడోతో పాటు ప్రతిపక్ష నేతలు ఖండించారు. అమెరికాలో కెనడా ఎప్పటికీ భాగం కాబోదని, తమది గొప్ప స్వతంత్ర దేశమని స్పష్టం చేశారు. ట్రూడో ప్రకటనలపై ట్రంప్ సన్నిహితుడు ఎలాన్ మస్క్ మండిపడ్డారు. బాలిక, ఇక నువ్వు కెనడా గవర్నర్వు కాదు కాబట్టి నువ్వు ఏం చెప్పావనేది విషయం కాదు అంటూ ట్రూడోను ఉద్దేశించి ఎక్స్లో మస్క్ వ్యాఖ్యానించారు. కేరళ సాగునీటి మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ ఆధ్వర్యంలో green bio products startup company త్వరలో పర్యావరణ హితమైన ఆర్గానిక్ వాటర్ బాటిళ్లను అందుబాటులోకి తెచ్చేందుకు సిద్ధమైంది. కంపోస్టబుల్ బాటిల్స్ అని కూడా పిలిచే వీటిని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ మరికొద్ది రోజుల్లో ఆవిష్కరించనున్నారు. పూర్తిగా నేలలో కలిసిపోయే బయోడిగ్రేడబుల్ పదార్థాలతో వీటిని తయారు చేయనున్నారు. ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లకు ప్రత్యామ్నాయంగా తీసుకురానున్న వీటిని హిల్లీ ఆక్వా బ్రాండ్ పేరుతో మార్కెట్లో ప్రవేశపెట్టనున్నారు. గ్రీన్ బయో ప్రొడక్ట్స్ కంపెనీ 5 ఏళ్ల క్రితం ముంబై ఎగ్జిబిషన్లో ప్రదర్శించిన ఓ ప్రోటోటైప్ కేరళ జలవనరుల శాఖ మంత్రి రోషి అగస్టిన్ను ఆకట్టుకోవడంతో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది. కంపోస్టబుల్ వాటర్ బాటిళ్ల తయారీకి అవసరమైన ముడి పదార్థాలను గ్రీన్ బయో ప్రొడక్ట్స్ సంస్థ సరఫరా చేయనుండగా, ఆ బాటిళ్లను కేఐఐడిసి తయారు చేయనుంది. ఇది కార్యరూపం దాల్చితే దేశంలో పర్యావరణ హితమైన వాటర్ బాటిళ్లను అందుబాటులోకి తెచ్చిన తొలి రాష్ట్రంగా కేరళ నిలవనున్నది. జమిలీ ఎన్నికలపై తీసుకువచ్చిన రెండు బిల్లులపై ఏర్పాటు చేసిన పార్లమెంటరీ ప్యానెల్ మొదటి సమావేశం అధికార, విపక్ష నేతల వాదోపవాదాలతో దద్దరిల్లింది. జమిలీ ఎన్నికల బిల్లు రాజ్యాంగం, సమాఖ్యవాద ప్రాథమిక నిర్మాణంపై దాడిగా విపక్ష ఎంపీలు వర్ణించగా, ఇది ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించేదిగా ఉందని బీజేపీ ఎంపీలు సమర్థించారు. 39 మందితో ఏర్పాటు చేసిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ తొలి సమావేశంలో బిల్లు ఉద్దేశాలు, లక్ష్యాలు, అందులో పొందుపరిచిన అంశాలను న్యాయశాఖ తొలుత వివరించింది. ఈ సందర్భంగా పలువురు విపక్ష ఎంపీలు జమిలీ ఎన్నికల కారణంగా ఖర్చు తగ్గుతుందన్న కేంద్రం వాదనను నిలదీశారు. అసలు ఒకే ఎన్నిక విధానం అన్న మాటే రాజ్యాంగ విరుద్ధమని, సమాఖ్యవాద ప్రాథమిక నిర్మాణంపై దాడి అని కాంగ్రెస్, డీఎంకే, టీఎంసీ ఎంపీలు విమర్శించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.